యా కవిత పారిపోతాడు, అనారోగ్యం సాకుతో విదేశాలకు వెళ్లే కుట్ర చేస్తున్నది. లిక్కర్ స్కామ్లో ఆమెకు శిక్ష ఖాయమంటూ ఎంపీ అరవింద్ చెప్తా ఉన్నాడు. ఢిల్లీ లిక్కర్ స్కామ్లో ఎమ్మెల్సీ కవితకు శిక్ష పడడం ఖాయమని నిజామాబాద్ ఎంపీ అరవింద్ అన్నారు. ఈ కేసు నుంచి తప్పించుకునేందుకు అనారోగ్య సమస్యను సాకుగా చూపించి విదేశాలకు పారిపోయేందుకు ఆమె ప్లాన్ చేస్తున్నారని ఆరోపించారు. కవిత దేశం విడిచి పారిపోకుండా చూడాల్సిన బాధ్యత ప్రభుత్వం పోలీసుపై ఉందన్నారు. శనివారం నిజామాబాద్లో మీడియాతో మాట్లాడారు. కాళేశ్వరం ప్రాజెక్టులో జరిగిన అవినీతిపై విచారణ జాప్యం సరికాదని ఈ కేసును రాష్ట్ర ప్రభుత్వం సీబీఐకి అప్పగించాలని కోరారు. అయోధ్యలో రాముడు తాను పుట్టిన చోటుకు తిరిగి వస్తున్న గడియ దేశ ప్రజలకి పెద్ద పండుగతో సమానమని చెప్తున్నారు. సో మొత్తానికైతే ఇక్కడ అరవింద్ ఏమంటా ఉన్నాడు, ఒక సంచలనమైనటువంటి విషయాన్ని బయటపెట్టడం జరిగింది. కవిత అనే ఆమె లిక్కర్ స్కామ్లో ఈరోజు గత వారం పది రోజులు అంటే వచ్చే వారం పది రోజుల్లో అరెస్ట్ అయ్యేటువంటి అవకాశం బలంగా కనబడతా ఉంది. సో అందుకే ఆమె దేశం వదిలి పారిపోతుందేమో అనేటువంటి ఒక అనుమానం వ్యక్తం చేస్తూ ఉన్నాడు ధర్మపురి అరవింద్. సో మరి ఆ దిశగా మరి కవిత దీనికి సంబంధించి ఏం ఎక్స్ప్లెనేషన్స్తో చూడాల్సినటువంటి అవసరం ఉంది వాస్తవంగా. సో మాకు కూడా అనుమానాలు ఉన్నాయి, చూద్దాం ఏమవుతుందో.